ఇలా పచ్చళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రాణం వస్తుంది ఒక్కొక్కరికి రోడ్డు పచ్చళ్ళు అంటే.
అబ్బా, రోడ్డు పచ్చడి తీస్తే ప్రాణం లేదు. మామిడి అల్లం వెల్లిపాయల పేస్ట్ చేసింది ఎందుకు? సరే, ఇప్పుడు మామిడి గారికి తినిపిస్తాను. చల్లని కావాలి, రెడీ?
ముద్ద.
స్మెల్ చూసి ఫస్ట్ స్మెల్ టేస్ట్ చెప్తా. స్మెల్ స్మెల్ చేసి చూసి చెప్తారు లేదో.
అన్నం కనిపెట్టిగా చూద్దాం.
ఆ, పల్లి వేశారు.
ఇంకా పల్లి
పల్లి ఆగండి. వానికి అక్కడికి అక్కడికి వచ్చిందా వాసన?
చెప్ చెప్పు చెప్పు
వచ్చింది.
ఏమేశారు?
చెప్పు చెప్పు
దీంట్లో పెట్టండి, స్మెల్ చూస్తా. నాకు
డాడీ తినిపిస్తారంట, తినండి. వాళ్ళకి పెట్టండి.
అది చూడు బాబా బాబా,
ఫస్ట్ బాగుందో లేదో చెప్పు.
నేను స్మెల్ చూస్తాలే.
దానికి కావాల్సిందంతా చాలా సింపుల్ అండి. క్యాప్సికము, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, తాలింపు గింజలు, కొంచెం కొత్తిమీర. మీకు కావాలి అనుకుంటే టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ టమాటా ఏం వేసుకోకుండానే చాలా బాగుంటుంది. సో ఒకసారి చూసే వి చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. మావిడ మజ్జిగ మజ్జిగ చేస్తుందండి. సో సమ్మర్ కదా, కొంచెం మజ్జిగ అవి తాగటం చాలా మంచిదన్నమాట. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుకే నాలుగే నాలుగు తీసుకోవడం జరిగింది. మా ఆవిడ భలే సెట్ చేసుకుని చూడండి. ఇక్కడ రోబోటిక్ కుక్కరు, మిక్సీ, అలాగే చపాతీ పిండి కలిపేది అన్న ఒక ఒక దగ్గర పెట్టేసుకుందనమాట.
స్విచ్ బోర్డు పెట్టారు కరెంట్
సో రాగానే ఇది దీంట్లో పవర్ రావట్లేదని చెప్పేసి వాళ్ళతో చేంజ్ చెప్పి ఓనర్తో చెప్తే చేసేసారనమాట. చాలా నీట్గా ఉంది కదా ఇక్కడ. ఓకే, ఏం తీసాం?
తీసాను నేను వేరే దాంట్లో వీడియో తీసుకున్న గిన్నెలు కడిగేది కిచెన్ క్లీన్.
ఓ అవునా, సరే. ఇప్పుడు ఏం లేదండి, జస్ట్ అవి శుభ్రంగా కడిగిస్తుంది, వాటిని మనం వేయించేసుకోవడమే. నేను చేస్తాను, చూసేసేయండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉండే పచ్చడి. ఎందుకు లైట్ అవసరం లేదు, అవసరం లేదు లైట్, బాగానే వస్తుందిగా. ఇంకా కావాలి ఇంకా బ్రైట్నెస్ ఎందుకు?
ఇది అవుతున్నది గిన్నెలు చేతులు నొప్పుతున్నాయి.
లైట్ ఉందా? నొప్పి వస్తుందా?
మళ్ళీ కిందకు ఉంటుంది, ఇది పైకి ఉండాలి.
సరే, వీడియో తీస్తావా?
తీస్తే మళ్ళీ
ఇక అడిగావా?
కడగలేదు, కడగను పోతా. అది వేసుకోండి. అవును, పొట్టకు కూడా వేడి తగలకుండా ఉంటుంది. ఆయిలు
మాస్టర్ చెఫ్
ఆయిల్ పడదు మెయిన్, మన పొట్టకి వేడి అనేది తలగదు, ప్లస్ మరకలు పడవు బట్టలకి. ఓ మైక్ లేదు కదా నాకు. అన్నపూర్ణమ్మ చెప్పేది గ్యాస్ దగ్గర ఎక్కువసేపు నిల్చుంటున్నా పొట్టలో పేగులు మాడిపోతాయి, పొట్టకి ఇక్కడ సెగ రాకుండా ఇది కట్టుకో అనేది. ఇంకా కట్టుకో.
విన్నావా?
నువ్వు విన్నావా?
ఆ కుక్కర్ తీయండి అటువైపు, అడ్డు లేకుండా ఉంది.
ఏంటి అడ్డేం లేదు.
ఆ బ్లాక్ది కుక్కర్ పక్కన కడగండి చాలు. కొంచెం జిడ్డు పట్టినట్టు ఒకసారి అది రుద్దాలి.
ఏంటి ఇది బంక బంకగా ఉంది?
గ్యాస్ దగ్గర ఉన్నది కదా, జిడ్డు పట్టినట్టుంది.
సరే వేరేది ఉందిగా.
మావైతే ఇక్కడ పెట్టుకున్న స్టాండ్, ఇక్కడ టేబుల్ లేదండి, టేబుల్ తెచ్చుకున్నా ఒక టూ హండ్రెడ్ అయింది అనుకుంటా. బయటకు వెళ్ళినప్పుడు టేబుల్ తెచ్చుకున్నా, టేబుల్ లేదండి రెండు కుర్చీలు పెట్టా.
నీ వాయిస్ వినపడుతుంది. రెండు కుర్చీలు పెట్టిందంట.
టేబుల్ లేదు, కింద స్టాండ్, టిఫిన్ ప్లేట్స్, అలానే అన్నం తినే ప్లేట్స్, వండుకున్న కూర గిన్నెలు అక్కడ పెట్టేసుకున్నాం.
షో నీకు మైక్ లేదన్నా చెప్తూనే ఉంటావేంటే?
మూడు టమాటాలు భలే కనపడుతున్నాయి ఇక్కడ దాకా. టమాటాలు టమాటాలు
మా ఆవిడ మాట్లాడుతూనే ఉందండి, మైక్ లేదని చెప్పి అర్థం చేసుకుంటలేదు.
కట్ చేయండి.
ఇవి స్పైసీనెస్ తక్కువ ఉంటాయా ఎక్కువ ఉంటాయా?
ఆ గింజలు వేస్తే వస్తే తెలుసా అమ్మటే మట్లో
తెలుసు.
భలేగా ఉంటాయి కదా ఆ గింజలు, ఇట్లా చిప్పులాగా
ఎలా ఉండాలి మరి గింజలు?
ఇలా ఉంటుంది. మీరు కటింగ్ చేయించుకున్నారు, కళ్ళ మీదకే వస్తుంది జుట్టు అంతా.
కొంచెం కొంచెం అట్లా దూతే బాగానే ఉంటుంది. ఇంకెంత మొత్తం గుండు చేయిస్తా.
క్యాప్సికమ్, టమాటా, మిల్ మేకర్స్ వేసి కూడా వండుతారు, కూర బాగుంటుంది. ఓ వాయిస్ వినపడదేమో. మసాలా పెట్టి వండుతారు, మస్తు ఉంటుంది కదా.
చింతపండు ఇచ్చావు నువ్వు?
ఇవ్వలేదు. క్యాప్సికమ్ మసాలా కూర బాగుంటుంది.
మనం చేసేవాళ్ళం కదా గుత్తి మసాలా, గుత్ మసాలా వేసి
అప్పట్లో చేసేవాళ్ళం, ఇప్పటి కాదు కదా.
పల్లీలు, చింతపండు రసము ఇవన్నీ వేసి మన గుత్తొంకాయ కూర ఎలా చేస్తామో ఆ విధంగా కూడా చేసుకోవచ్చు.
సంధ్యకి గుత్తి వంకాయ ఇష్టం అంటే రేపు తెద్దామా?
సంధ్యాకి గుత్తి వంకాయ ఇష్టమా? ఓకే,
బెండకాయ, ఇంకా
గుత్తి వంకాయ, ఫిష్,
ఇంకా ఇంకా మటను, అప్పుడప్పుడు చికెను.
మటన్ అంతే కాదు కానీ ఓన్లీ ఫిష్ అయితే బాగా ఇష్టం.
కానీ మటన్ బలం అంటారు కదా, ఫోన్ వస్తుంది మా నాన్న అనుకుంటా.
ఏ ఏది బలం?
మటన్ మటన్ ఫ్రై.
మీ నానే. ఎందుకు
మా చెల్లెకి ఫోన్ చేశారా లేదా అని అడగటానికి.
మాట్లాడతా, వంట వీడియో అయిపోయాక మాట్లాడతా. సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు,
అవి బాగా కారం ఉంటుంది, చట్నీలలో ఉంటాయి కదా.
అందుకే నాలుగే నాలుగు వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు, జస్ట్ ఫోర్ ఫైవ్ అంతే.
కుర్చీ నా ఫోన్ ఎక్కడుంది?
ఇప్పుడు చింతపండు కూడా వేసుకోవాలి.
ఫోన్ చేస్తా.
ఆయిల్
ప్యాకెట్లు ప్యాకెట్లు మా ఆయిల్ అయితే సగం నా వంటిలోనే ఉంది ఆయిల్.
స్టవ్ తగ్గించేసుకొని దగ్గరగా వస్తుంది. స్పెషల్ ఏంటో చెప్తాను నేను. స్పెషల్ స్పూన్ తీసుకుంటలేమా? క్లారిటీ ఉందా నీకు? ఇన్ని రెండు ఇస్తావు ఎందుకు?
అది పెట్టుకోండి సేఫ్గా.
జీలకర్ర, ఇవేంటి?
నువ్వులు
నువ్వులు వేసుకోవాలి.
కొన్ని పెట్టండి, నువ్వులు తినడం కోసం తెచ్చుకున్నాను.
తెల్ల నువ్వులండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ చేసి ఉండకపోవచ్చు మేబీ ఇలాగా. ఓకే, నువ్వులు వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ వేసుకుందాం అండ్ మిర్చి కూడా.
ఇక్కడ పెద్ద లైట్ పెట్టాలి కదా,
పెద్ద లైట్ కాదా అది?
ఛార్జింగ్ లైట్ ఇది హాల్లో పెట్టి ఆ పెద్దది తేవాలి ఇక్కడికి.
లైట్ అంటే సంధ్యకి కళ్ళు మూసుకుపోతాయి. అందరికీ లైట్తో వెలుతురు వస్తే మా సంధ్యకి కళ్ళు మూసుకుపోతాయి. ఓకే, ఒకసారి చూపించు. స్టవ్ తగ్గించేసుకొని మంచిగా వేపుకోవాలండి. మూత పెట్టుకోకండి, మూత పెట్టుకోకుండా మంచిగా వేపుకోండి. ఓకే,
ఇది చిన్నగా అయింది కళాయి, ఇంత పెద్ద మనిషి కాదు చిన్న కళాయి
బాగుంది ఈ కళాయి కరెక్ట్గా.
నా నా సెలక్షనే బాగుంది. నాకు చిన్న కళాయి ఇష్టం, అందుకే చిన్న
నీ సెలక్షన్ బాగుందని నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు అర్థమైంది. ఇంకేంటి, నా సెలక్షన్ బ్యాడ్గా ఉంది.
చిన్న కళాయి నాకు చిన్న చిన్న. అయితే వెళ్ళిపోతే ఇప్పుడే వెళ్ళిపోతా మా ఇంటికి, నేను ఉండను. ఇప్పుడే వెళ్ళిపోతా మా ఇంటికి.
ఫోన్ చేయి మీ నాన్నకి.
చేస్తూనే ఉండి ఫోన్ మీరు ఎత్తట్లేదు. ఇప్పుడు రెండు సార్లు చేసి వెళ్ళిపోతా నేను.
అయ్యో చందు డాన్సరు ఎలాంటి వాళ్ళని చేసుకుంటాడో అనుకునేవారు. అయ్యయ్యో,
ఉంటారా మేము లేకుండా వెళ్ళిపోతే?
ఇప్పుడు ఉండలేనులే, ఇంటి పని అంతా నా వల్ల కాదుగా.
అంటే ఇంటి పని కోసం అంటున్నావా?
అంతేగా అంతేగా. పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకోవాలండి. మాడకుండా సన్నటి మంట మీద పెట్టుకుంటూ ఇలా ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆయిల్ అంతా ఈ విత్తనాలకి పడి చక్కగా మా మగ్గుతుంది. మా సొంత వీడియో తీస్తుందండి, అందుకే ఇట్లా లేపింది.
అనుకుంటా
సో ఇదన్నమాట.
కలిపి కలిపి చేయి నొప్పి లేవదా? కలుపుతూనే ఉంటారు మీరు వీడియో చేసినంతసేపు.
చూసా ఎంత నీట్గా వస్తుందో వీడియో. వద్దు, టచ్ చేయక్కర్లే.
నాకైతే గూడలు నొప్పి వస్తాయి, కలుపుతూ ఉంటాం. రెండు సార్లు కలిపి పక్కనేస్తా. హైట్ ఉన్నది ఇది, గిన్నె కూడా హైటే ఉంది మాకు కొంచెం. అంతకుముందు ఇక్కడే ఉండేది.
చాలా మంచి అరోమా వస్తుందండి, చాలా బాగుంది. చింతపండు తీసావా?
చింత ఓ సంధ్యకి మంచి
నిమ్మకాయ చింతపండు శుభ్రం కడిగి విత్తనాలు లేవుగా చూసుకో.
పొట్టు లేదు, ఇత్తనాలు లేవు, ఇంకేమంటారు దీని చిక్కు కూడా లేదు, నీట్గా కడిగి పంపించింది
దువ్వెంతో చిక్కు తీసినట్టున్నావుగా.
అవును, నీట్గా పంపించింది మా అమ్మ చింతపండు. బిడ్డ ఎండాకాలం బిడ్డ అని ఏమైనా చేసుకుని బిడ్డ ఈ చిక్కులు ఈ పొట్టు ఎవరికి ఇస్తారా అని నీట్గా చింతపండు వలిచి గింజ తీసి పొట్టు తీసి పంపించింది.
మైక్ లేదు మీ అమ్మ గురించి చెప్పావు కానీ
చింతపండు నీట్గా చేసి పంపించింది.
మైక్ నా దగ్గర ఉండిపోయింది. అయ్యయ్యో, మా అత్తయ్య గురించి చెప్పిన మాటలన్నీ మీరు వినలేకపోయారే.
పాపం మా అమ్మ అయితే పొలం పనులు పోయొచ్చి ఓపికగా మళ్ళీ చింతకాయని ఒలిసి ఎండబెట్టి గింజ తీసి ఆ చిక్కు లేకుండా నీట్గా చేసి పంపిస్తుంది. నిజంగా అంత ఓపిక ఎక్కడ నుండి వస్తుందేమో, నాకైతే అసలు రాదు, మెడలు నొప్పి వస్తాయి నాకైతే.
ఓకే, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
వేయాలా?
వేయాలి, వేసే.
వేసేనా? చాలు రోజు తీయాలంటే ఒక
ఇప్పుడు అంత ఓపిక రాదు అంటే నీ ఓపిక నీకుంది. నీ బిడ్డను లేపి సినిమా రెడీ చేసి తెల్లవారుజామున షూటింగ్ పంపించి, ఎవరు ఓపిక వాళ్ళకి ఇస్తాడు దేవుడు. అందరూ ఒకేలాంటి పనులు ఎలా చేస్తారు? దా,
ఇరవై కేజీలైనా బాగానే ఇప్పు తీస్తుంది మా అమ్మ అయితే ఓపికగా.
అదే మనం చేసే పని వాళ్ళు చేయలేరు, వాళ్ళు చేసే పని మనం చేయలేము, అంతే. నిజంగా నా చేయి కలపడానికి కూడా రావట్లేదు.
అందుకే అడ్డొస్తుంది ఎట్లుంటా వీడియో. ఏందో మా సొంత ఇల్లు వదిలిపెట్టి ఈ అన్నకు నీళ్ళు లేతే దులప సదరా క్లీన్ చేయ. మా ఇంటికి ఒక నాలుగు నెలలు మా ఖమ్మం ఇంటికి
నిన్ను ఎవరొద్దన్నారు?
నాలుగు నెలలు అయింది. ఈడేమో రెండు మూడు నెలలేమో దులపడం కడగడం రుబ్బి రుబ్బి గోడలు పోతున్నాయి, కడిగి కడిగి బండలు అరుగుతున్నాయి.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. చిన్నప్పుడే ఆమెకి హాయిగా ఒకలాగా ఉందంట, అదేంటో కనుక్కుందాం. మా సంధ్య నవ్వుతా ఉంది మా వీడియో చూసి.
ఇప్పుడైతే మార్నింగ్ లేవాలి, ఇల్లు ఊడవాలి, ఇల్లు తుడవాలి.
ఒక్క నిమిషం మైక్ ఇస్తాను మేడం, మాట్లాడండి. చెప్పండి మేడం.
ఇప్పుడైతే చిన్నప్పుడైతే స్కూల్ నుండి రాగానే హాయిగా ఫ్రెండ్స్తో ఆడుకునే వాళ్ళం. కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ స్నానం చేసి అన్నం తిని కాదు పండుకునే వాళ్ళం.
మీ నాన్నగారా?
నెంబర్ వస్తుంది అది ఎవరితో రాదు.
ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం లైన్లో ఉండాల్సిందిగా కోరుతున్నాము. మాట్లాడుకో.
హలో,
ఇంటికి
ఎవరండి?
నాకేం తెలుసు
చెప్పండి. బాగున్నాం.
కింద పెట్టేయచ్చు కదా అది.
అవును, పార్క్ పక్కన ఉన్నాం.
ఎవరు?
ఇక్కడ యోగా ఉంటుంది కదా అక్కడ షాప్కి.
అడ్రస్ చెప్పేస్తుంది ఏంటి? మా సునీతకి ఇప్పుడు ఒక టాస్క్ వచ్చింది, ఏంటి తెలుసా? వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు. చెప్తా వినండి. వాళ్ళ చెల్లె ఫోన్ చేసింది. అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి కదా సార్, నా దాకెందుకు, నాకెందుకు, నా పాటికి నీదేదో నా పచ్చడి చేసుకొని నా బతుకు నేను బతుకుతున్నా కదా.
మీకెందుకంటే ఇంటికి పెద్దలుడు, బాధ్యత గల వాళ్ళు, అందుకని ఒక మాట చెప్తే బాగుంటుందని అల్లుడికి మర్యాద ఇద్దామని చెప్పారు. అందుకే ఫోన్ చేశారు. అంతే కదా, లేకపోతే ఎందుకు చేస్తారు?
ఓకే, సో మీకు ఈ వీడియో తర్వాత మేము ఒక వీడియో పెట్టబోతున్నాము మళ్ళీ పిల్లల గురించి. ఆ వీడియో వైడిటీ వ్లాగ్లో ఉంటుంది. సో మేము ఎటువంటి నిర్ణయం తీసుకున్నాము, మేము డాక్టర్ని కన్సల్ట్ అవుతే ఏం చెప్పారు అనేది వైడిటీ వ్లాగ్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. చూడాలనుకున్న వాళ్ళు మాత్రమే వైడిటీవీలో ఉంటుంది ఆ కంటెంట్. ఓకేనండి. సో ఇప్పుడైతే చల్లబడ్డాయి అవి. సరే, ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం రండి. ఇవాళ మా ఆవిడ చేసిన జోకులు ఎవ్వరు చేయలేట్లేదు, అంత ఘనంగా జోక్ చేస్తుంది అనమాట. సో ఏంటి
ఇగో నన్ను కోపంలో ఒక మాట అన్నా సరే, గట్టిగా ఏదైనా అరిచినా సరే ఎమ్మటే రిజల్ట్ చూపిస్తుంది అనమాట. నా పక్కన అమ్మవారు ఉంటుంది. అవును, ఎందుకు తిట్టామా అనుకునే ఎందుకు తిట్టామా అనుకునేవాడా ఉండాలి.
మైక్ పట్టుకో మాట్లాడవా?
ఇప్పుడు చూడు నన్ను ఏమన్నారు మీరు ఇప్పుడు నన్ను
ఏమని లేదు, ఏమన్నానే నేను?
ఏదో జోక్ ఏదో జోక్ చేశారు నా మీద. నా మైక్ పడేశారు.
గుడ్డు గుడ్డు ముఖం అన్నాను. ఆగండి, వీళ్ళ చెల్లి నన్ను ఎగ్గుబావా అని ఇప్పుడు కూడా ఎగ్గుబావా అని అంటది, దానికేం ప్రా ఫీల్ అవ్వను పెద్ద. సరే అయితే ఇప్పుడు మిక్సీ పట్టు, మిక్సీ పట్టు, మిక్సీలోకి వెయ్యి అన్నీ.
నన్ను జోక్ అన్నా సరే ఊరుకోరు, నా పక్కన అమ్మవారు ఉన్నారు.
సరేలే ఊరుకో పరేషాన్ ఎందుకు, ఇదో నా చేతిలో అలా దిన్లా అంటారు.
తాలింపు వేస్తారా?
అవసరం లేదు,
ఇంకో గంట తీసు,
నువ్వుల నీట్గా
మీది ఉంటుంది కదా గంట.
ఆ నువ్వులు లాస్ట్కి అట్లా కలిపిన దాంట్లో వేసినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన ఉప్పు అవన్నీ వేయాలి కదా, నేను వేసేస్తాను.
సాల్ట్ వేయాలి.
ఒక నిమిషం పట్టుకో, కెమెరా టేక్. షేర్ చాట్ చేశారా మరి?
పట్టుకో.
ఇదిగో ఫోటో దింపుకున్నావా? ఇంత కమ్మడి వాసన వస్తుంది కదా.
నా ముక్కులు పని చేయట్లేదు.
ఏ ఎందుకు?
ఇందాక ఏసీ వేసారు, ఫ్యాన్ వేసారు, చలి పెట్టింది.
ఎవరు?
కనీసం మీరు బెడ్షీట్ కూడా కప్పలా. నేనైతే కుక్క పిల్లలాగా ముడుచుకున్నా ఇందాక. సంధ్య
ఇది బాగానే ఉంది, మీరు పాడుకుంటే నేను బెడ్షీట్ రోజు కప్పాలా? హలో ఎక్స్క్యూజ్ మీ,
ఇట్లా ముడుచుకున్నా నేను చలి పెడుతుందని.
నువ్వు ఆల్రెడీ చాలా అవును సొంత ఈవినింగ్ సిక్స్ అయింది, ఇంకా లేపాలని లేపిన నేను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను.
వచ్చారు కదా, వచ్చినప్పుడు చలి పెడుతుంది. వేసా
ఎల్లిపాయలు వేయాలి.
వెళ్ళిపోయి కింద బియ్యం బస్తా మీద ఉంది.
ఉల్లిగడ్డ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ నేను వెల్లిపాయలు వేస్తాను, ఎల్లిపాయ వేస్తే బాగుంటుంది.
అన్నీ కొంటున్నాం కానీ మనం బియ్యం డ్రమ్ము కొనట్లేదు ఎందుకని?
నువ్వు ఒకసారి నువ్వే వద్దన్నావు,
మళ్ళీ కొనుక్కోవాలి ఈసారి బయటకి వెళ్ళి
ఉన్న డ్రమ్ములే సరిపోవట్లేదు. ఇగో
బియ్యం డ్రమ్ము.
వెల్లుల్లిపాయలు వేసాను, అలాగే కొత్తిమీర.
కడగండి.
మంచిగా ఉందా ఫ్రెష్గా? వడలిపోయిందిగా కొంచెం,
వన్ వీక్ అవుతుంది అది తెచ్చి వాడుకోక ఎండకి ఎలా ఉంటుంది? ఫ్రెష్గా ఉంటుందా?
అందుకే ఫ్రెష్ తెద్దామన్నా.
ఈవినింగ్ వెళ్ళి పాపం బయటకు వెళ్ళి వచ్చారు, అలసిపోయారు, ఎందుకు లేని మార్కెట్ పంపించలేదు.
ఇవాళ చందానగర్లో మా Mukunda jewellers seventh branch opening అండి, వెళ్ళేసి వచ్చా.
సెవెన్ బ్రాంచెస్ ఓపెన్ అయ్యాయా?
కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని అంతే. ఇప్పుడు పచ్చడి చూపిస్తా చూడండి, అబ్బా ఎంత బాగుంటుందో చూడటానికి. ఇక్కడికి వచ్చేపోయి జరు
లైటింగ్ ఎట్లుందా? దోశలో బాగుంటుంది,
అన్నంలోకి అదిరిపోద్ది, ఎంత బాగుంటుందో.
అన్నంలో తినొచ్చు, దోశలో తినొచ్చు.
ఇప్పుడు మా ఆవిడ టే అన్నం ఉందా నీకు? తింటావా ఇప్పుడు?
ఉంది సంధ్య పెట్టండి నాకు ముద్ద.
సంధ్య మేడం టేస్ట్ చేస్తారా మీరు? ఫస్ట్ సిగ్గుపడింది మా సంధ్య, ఇప్పుడు వీళ్ళు ఎలాగో కెమెరా పెట్టి తీసేస్తున్నారు, వచ్చేస్తుంది. మా శ్రీకాంత్ గారు కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు.
మా ఇంటి
మా ఆంటీ వాళ్ళు, మా ఆంటీ కూడా రావాలి ఈసారి, మా ఆంటీని తీసుకొస్తాం. మా ఆంటీ మా శ్రీకాంత్ కూడా వస్తారు మా ఇంటికి, చూడండి.
మా ఇంటికి
వేయండి వేయండి.
మా ఇంటికి ఎవరు వచ్చినా సరే మా అలవాట్లు మీకు అలవాటు చేసేస్తాం.
అంతెందుకు టేస్ట్ చేయాలంటే అంత వేయాలా?
అన్నంలో తినాలి బాగుంటుంది.
కలిపి పెట్టండి, అన్నం కొంచెం ఉంది.
ఎల్లిపాయలు కదా,
కొంచెం వేసా.
నైస్, సూపర్, చాలా బాగుంది, వెరీ నైస్.
ఎలా ఉంది? బాగుందా? చాలు. డాక్టర్ సంధ్య చెప్పిందంటే ఇంకా మామూలుగా ఉండదు అనమాట. ఇంకేం చేసావు?
చందు గారు చేశారంటే ఇంక అంతే అనమాట.
హాస్పిటల్లో తీసుకెళ్ళి ఆ పచ్చళ్ళు హాస్పిటల్లో తీసుకెళ్ళి ప్రాణం వస్తుంది ఒక్కొక్కరికి రోడ్డు పచ్చళ్ళు అంటే.
అబ్బా రోడ్డు పచ్చడి చూస్తే ప్రాణం లేచి వస్తుంది అంటే హాస్పిటల్ తీసుకెళ్ళమంటుంది.
నిజంగా
ఊరుకో నీ జోకులు.
అవును కదా, తీసుకెళ్ళి
తీసుకెళ్ళిపోతా చందుని, ఒక సపరేట్ రూమ్ ఇచ్చేసేసి
పచ్చళ్ళు చూపిస్తా ఉంటా నీ అంకమ్మ.
ఆ వాసనకి పేషెంట్స్ అలా లేవాలన్నమాట,
ఒరే
పడు కాదు, బెడ్ మీద పడుకున్న వాళ్ళు కూడా ఇలా లేస్తారు మీ రోడ్డు పచ్చడికి.
లేసొస్తారు, ట్రీట్మెంట్ అవసరంలా.
కాదు, ఒరే శ్రీకాంత్, ఏమిట్రా ఇది, ఏమిట్రా ఇదంతా, ఏం జరుగుతుందిరా ఇక్కడ? పచ్చళ్ళ బిజినెస్ నాతో హాస్పిటల్లో పెట్టిస్తారట. దేవుడా.
అవును, ప్రాణం లేసి వస్తుంది కదా అన్నం తింటే బెడ్ మీద కూడా తింటారు.
నీకు ఈ పూట కావాల్సిన అన్నం కట్టుపో.
అప్పుడు హాఫ్ పీస్ ఈయనకు వచ్చేస్తుంది అనమాట.
నాకు నాకు ఆ ఫీజు వద్దమ్మా, ఈ పిజ్జాలు. ఓకే, అన్నం కలిపి మా మనం తినిపించాలంటే టైం కొంచెం, అన్నం తినేటప్పుడు టేస్ట్ చేస్తాం కదా, అప్పుడు ఈ వీడియో పెడతాను మీకు. Okay, bye bye. మా అన్నను బాగా పంచులేస్తుందని చెప్పాను కదా, ఇప్పుడు నా మీద ఏమైనా పంచులేస్తలేదో చూద్దాం. ఏదైనా మాట్లాడు అన్న, ఏదైనా మాట్లాడు అన్న, నీ ఏదైనా మాట్లాడు అన్న, నీ ఏదైనా మాట్లాడు, ఏదైనా మాట్లాడు. అంటే నువ్వు పంచులేస్తావు, నీ మాట్లాడానా? ఏదైనా మాట్లాడు, ఏదైనా మాట్లాడు.
ఏమన్నా?
పంచులు
అత్తేసింది పంచ్.
అత్తేసి ఏం పని చేసింది?
పంచే పంచ అంటే ప- పంచలో నిప్పున్నాయంట.
అన్నని ఇప్పుడు లేచిందండి. టైం ఎంత అని తెలుసు? ఇప్పుడు నైట్ ఎయిట్ థర్టీ ఎంత టైం? ఎయిట్ థర్టీకి లేచింది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ పడుకొని. ఇది పద్ధతేనా చెప్పండి? చదువుకున్న పిల్లవి.
పడుకోబెట్టింది ఎవరు? పడుకోబెట్టింది ఎవరు?
నేనే పడుకో
అంటే మధ్యాహ్నం కూడా కనీసం నైట్ ట్వెల్వ్ వరకు ఉంటుంది అంతే.
మధ్యాహ్నం పడుకోలేదు కదా, మధ్యాహ్నం పడుకోవాలి కదా, నువ్వు ఎందుకు పడుకోలే?
రూల్ లేదుగా పడుకోవాలని.
ఏం రూల్ లేదు, అందరు పడుకున్నారు కదా, అప్పుడు పడుకోవచ్చు కదా.
నిద్ర రాలే.
అనవసరంగా మైక్ పెట్టాను, ఒక్క పని చేయలేదు. దీని మమ్మీ కూర్చో. మా ఆవిడ అల్లం వెల్లిపాయల పేస్ట్ చేసింది ఎందుకో. సరే, ఇప్పుడు మా ఆవిడ గారికి తినిపిస్తాను. చల్లనం కావాలా వేడన్నం కావాలా?
చల్లన్నం పెట్టండి.
ఓకే అన్న, మీకు చల్లనం కావాలా వేడన్నం కావాలా?
అన్నం పెట్టండి చాలు.
అన్నం పెట్టండి చాలా. అబ్బా, ఈ కామెడీ పీస్. సో ఈ పచ్చడి అనన్ మనం చేసినప్పుడు చూడలేదు, దీవెన అను అనను ఇది ఏం పచ్చడో గెస్ చేస్తారు, చూద్దాం.
ఇట్లా ఇట్లా పెట్టండి, ఇట్లా ముద్ద.
ఇది టాస్క్. రెడీ? స్మెల్ చూసి ఫస్ట్ స్మెల్ టేస్ట్ చెప్తా. స్మెల్ స్మెల్ చేసి చూసి చెప్తారు లేదో.
అన్నం కనిపెట్టిందా చూద్దాం.
పల్లి చేశారు.
ఇంకా
పల్లి ఆగండి, వానికి అక్కడికి అక్కడికి
పల్లి నెయ్యి
చెప్ చెప్పు చెప్పు
వచ్చిందా వాసన? వచ్చింది.
ఏమేశారు?
చెప్పు చెప్పు
దీంట్లో పెట్టండి, స్మెల్ చూస్తా. నాకు
డాడీ తినిపిస్తారంట, తినండి. వాళ్ళకి పెట్టండి.
అది చూడు బాబా బాబా,
ఫస్ట్ బాగుందో లేదో చెప్పు.
నేను స్మెల్ చూస్తాలే.
ఇంకా అవదు, నేను ఇస్తా నేను ఇస్తా నేను ఇస్తా.
బాగుంది, బాగుంది.
అయితే దొంగ తినింది.
పల్లీలు
ఇంకా
పుల్లగా తగులుతుంది మమ్మీ, నాకేమో అర్థం కావట్లే.
చిన్న చిగురా.
చింత
ఇంకా
చింత ఏంటి చింత?
నువ్వు చెప్పు దీవెన, ఏమేమి వేసావు దీంట్లో?
చిగురు అనుకుంటా.
ఇటు ఇటు వచ్చింది తిన తింటుంది.
పల్లీలు ఉన్నాయి, చింత చిగురు ఉంది.
ఇంకా బచ్చల లేదా?
పచ్చడి ఎలా ఉంది చెప్పు ఫస్ట్.
చూడడానికైతే ఉంది.
ఒకసారి ఒక ముద్ద తినండి మీరు, కారం లేదు, బాగుంది.
బాగుంది.
కారం
లేదు తినొచ్చు మీరు కూడా.
చెప్పలేను.
ఏమేమి వేస్తారు చెప్పు, నీ ఇంగ్రీడియంట్స్ దీంట్లో ఏమేమి వాడాము?
అదే నేను ట్రై చేస్తున్నా, ఆగండి. నూనె వేసారు,
సాల్ట్,
అను స్ట్రైట్ కూర్చో నువ్వు కూడా.
పల్లీలు,
మ్మ్. పల్లి నూనె,
బా
బాగుంది.
ఇందాకేమన్నా ఉప్పు,
బాగుంది అసలు.
చింత చిగురు తెచ్చింది సంధ్య వెళ్ళి బయట.
So thank you so much. మీరు కూడా చూడండి, కామెంట్ పెట్టండి.
తేలే.
బాయ్
బాయ్.
బాయ్.
దుప్పలు
దీవెనమ్మా.
బాయ్.